మా చెల్లి ఊరుకు వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ హ్యాక్ చేసి తనెక్కడ ఉందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్యా అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మేల్ హ్యాక్ చెయ్యి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేస్తావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలో పెట్టుకుంటావు నన్ను బలవంతం చెక్కు నీకు మూడు రావటం రా దా పెట్టుకోదా హాయ్ అడు తిరగండిరా నేను ఇదో అన్నం పెడతాను రా అక్కడ తిరగండిరా ఏ పెట్టుకోలేవా నువ్వు మగాడివి కాదా పెట్టుకోదా ఎంతసేపబ్బా ఉన్నావా చేతి మూతనుకో ఆయా ప్రయాణం మరికొద్ది సేపట్లో వెల్కమ్ మేడం వెల్కమ్ అబ్బోకేటు ఆల్్రెడీ లేటు ఇల్ రెడీ అవ్ పాన్సర్ పద్మశ్రీ ఇంటర్వ్యూ చేయాలి వాట్ ఇంటర్వ్యూ చేయాలా జర్నలిజం చేసింది పాన్స్టర్ ఇంటర్వ్యూ చేయడానికి కాదు హలో నేను నీకు శాలరీ ఇస్తుంది నువ్వు నా దగ్గర పని చేయడానికి తెలుసుగా తమరు సర్టిఫికేట్ మన దగ్గరే ఉన్నాయి సార్ ఎల్లు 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 సార్ మేడం వచ్చింది సార్ ఈరోజు దైదుడు వీడికి పది మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పోన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ ఆవిడ ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈవిడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకెక్కడో ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపత్ర పాన్ స్టార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ ఉందిరా ఉంద్రా సారీ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థాంక్యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ ఫోన్ చూడడానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జిఎస్టి లెవెల్ లో వెళ్ళిపోద్ది టిఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచ్మోహన్ తో పోన్ చూస్తారని ఓహో నీ బొంద ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను ఓహో అకే టేకర్ మా అప్పటి నేను ఫోన్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను సూపర్ దౌర్పఖుడా ఐనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ట్ చేశారు దట్స్ ఇట్ మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్జీవి గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా శభాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒకరోజు పాచిమోహన్ తో నీ వీడియో చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్ అందరూ పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు సార్ గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్ ఎస్జీబీ ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద పాలి స్టార్ అయిపోయింది పిచ్చిదైతే మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీబీకి చేరేలా చేస్తాను అంటే అంటా అట్లెట్లో పోయిన పో అంటే అంటే నాచన ముచ్చ తీర్చకుండానే ఓతిఓ అంటే ఓ అంటా పొద్దున లేవగానే డైలీ మిల్చి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓతిఓ అంటో అంటా ఏంటో అంటా ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే అంటా ఇలా యాక్టింగ్ డైరెక్టర్ గారు చేశారు ఆయన నువ్వేం నారాయణ మీ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడవకుండా పక్కింటో నేను ఆడవాడు సార్ అదేరా కల్ట్ అంటే ది రైస్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ ఏ సర్? అస్టి సరి కట్టిచి పైన వాట్లే వేస్తాం. నో! యుగ యుగాలు ఈ డెడ్ బాడీ లపట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి? వీటన్నిటికీ చరమ గీతం పాడాలి. పాడుతా పాడిస్తా. స్విమ్ సూట్ ఇసే. సార్ సార్ డెడ్ బాడీ స్విమ్ సూటా. ఇప్పుడు ఇప్పుడు కల్టు కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కాని క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ గా ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందా పని చేద్దాం నారాయణ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ ఏం డ్రెస్ సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీన్ కదా సీన్ డెప్త్ లోకి ఎలరా ఏ నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని మంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బബ്బ వాట్ ఏ కల్టీ ఎమోషనల్ సీన్స్ ఆర్ ఊతనే పోతార కల్ డైరెక్టర్ లంటే బాబా బిగ్ని తీసుకురా బా మేడం రండి మేడం వెళ్దాం రండి మేడం అసలు మీ పల్స్ ని క్యాచ్ చేయడం మీ స్టామినా ని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్ సార్ బిగ్ని కొంచెం పెద్దగైనట్లేదు ఒకసారి నువ్వు వేసుకొని చూపించు లెట్స్ సీ హౌ దే లుక్

నన్ను నన్ను బిక్కుని చూపించమంటాడు ఆ వాడు సంతల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి ఉల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ ఉంటుంది ఏ బోర్ కొట్టడానికి వాడు చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాంకాయ రఘురాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని పక్కని పిలిచినట్టు పిలుస్తూ అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పెంచి అంటాడు వాడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఏమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యి అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాకితేనే కిక్క తొందరగా బియ్య ఊపించేటివై ఇటువ ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా జానుమాన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్ అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి హే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొట్టు వర్స గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో హలో హే ధన్య వాట్సాప్ ఏ మ్యాటర్ చెప్పా ఏ నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా అప్పుడే ఏ ధన్య నా పెళ్ళి కరా ఏంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ డెస్టినేషన్ వెడ్డింగ్ గోవాలో ప్లాన్ చేసాం ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి

बॉसन और बुंगा गिंजरा को तो का वो ने के दे मम्मा रिलैक्स कूल ब्रीद इन त्रिदा यू हैव लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी ये बादलो बियर तागु चपता हम mm. कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीद आउट वाडे नेमो భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పర్గం ఉందానా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యద మోకను యాదోటో నీ యద ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి

ఎందుకే ఎన్ని బిల్లు దాకా లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా హే చిచి అలాంటి అలవాట్లు మా లేవు నువ్వు ఆపు ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గు లేదు బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు కార్లో పోసేస్తా చెప్తున్నా వచ్చేస్తుంది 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 ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో ఎందుకు కాపరు వి సరంగా ఏమైంది ఎందే ఎందు కాపరు మడం తాతా అటి చూడు

ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ బ్యాగ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా కొంత అడుకోవాల్సిన అవసరం లేదు పపత చలు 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 సెగోవా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలేవ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ డ్రస్ చంపేస్తా నిన్ను దాని